తిరుపతి లడ్డు సైజ్ తగ్గించారు, దాన్ని ఎక్కడ పడితే అక్కడ అమ్మేటట్టు తయారు చేశారు. అంటే గుళ్ళో కాకుండా బయట కూడా టీటీడీ ఏ శాఖలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ కూడా ఎన్ని కావాలంటే అన్ని అమ్మేయచ్చు అని చెప్పి చేశారు. దాని నాణ్యత తగ్గించేశారు. అసలు ఆ అమ్మిన లడ్లు, ఆ లడ్డూల్లో అసలు నెయ్యే లేదు, ఆ లడ్డూల్లో ఎటువంటి ఆధ్యాత్మిక పరమైన స్టాండర్డ్స్ లేవు అనేది ఇప్పుడు నిర్ధారించేశారు.
ఇప్పుడు నేను తిరుపతి వెళ్తూ ఉంటాను. 300 రూపాయల టికెట్ దర్శనానికి లడ్డు ఎక్స్ట్రా తీసుకోవాలంటారు మొట్టమొదట, అది 350 రూపాయలు కట్టాలి. రెండవది ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ కౌంటర్స్లో లోకల్గా కూడా లడ్డూలు అమ్మేయడంతో ఖచ్చితంగా ఎప్పుడైతే ప్రొడక్షన్ ఎక్కువైందో నాణ్యత తగ్గుతుందనేది ఖచ్చితంగా కాదనలేని వాస్తవం. అయితే ఏంటంటే నెయ్యి తిరుపతి లాంటి ధార్మిక ప్రదేశంలో ప్రజలు తిరుపతి లడ్డు ప్రసాదం కోసం ఆబాల గోపాలం ఎంతో ఇష్టపడి తినే భగవత్ ప్రసాదంగా స్వీకరించే ఈ లడ్డూలో కల్తీ జరగడం అనేది వాంఛనీయం కాదు. అయితే ఏంటంటే ప్రభుత్వాలు దీనిపైన చిత్తశుద్ధితో స్పందించి ఇప్పటి నుంచి అయినా సరే కల్తీ నెయ్యి లేకుండా నికార్సైన నెయ్యి వస్తుందనేది ఊరికనే మనం మాట అనుకోవడమే కానీ అది జరిగే ప్రశ్న కాదు. ఇప్పుడు మేము ఇక్కడ రాజా నెయ్యి అని కొంటూ ఉంటాం లోకల్గా, ఏదో ఆ నెయ్యిలో బాగుంటుందని పేరే కానీ ఆ ఎసెన్స్ వేసేసి వాసన తెప్పిస్తున్నారు తప్ప దానిలో ఆరోగ్యకరమైన లక్షణాలు ఎక్కడా ఉండట్లేదు. దీనివల్ల ఆరోగ్య కల్తీ వలన ప్రజల యొక్క ఆరోగ్యానికి హానికరంగా ఉంటుంది. సో ఇలాంటివి అవాయిడ్ చేస్తూ ప్రభుత్వాలు కనుక చక్కగా నిన్న సుప్రీంకోర్టు ఆదేశాలను అనుసరించి ప్రభుత్వాలు కనుక చక్కగా లడ్డు ప్రసాదంలో కల్తీ లేకుండా స్వచ్ఛమైన లడ్డూని ఇచ్చే ఏర్పాటు చేస్తే ప్రజలందరికీ కూడా మేలు జరుగుతుంది. లేకపోతే దీని పర్యవసనాలు ఖచ్చితంగా ఎవరైనా అనుభవించక తప్పదనేది నా ప్రగాఢమైన విశ్వాసం.
అప్పటి వరకు నాణ్యతతోనే సరఫరా చేసిన సంస్థల్ని పక్కన పెట్టి మొదటిసారి కొత్త సంస్థతో మొదలుపెట్టారు గత ప్రభుత్వం వారు.
అక్కడే తెలిసిపోతుంది అవినీతి యొక్క ఇది ఏంటో. ఎందుకంటే ఖచ్చితంగా ఎవరైనా నందిని ఇది వాడుతూ ఉంటారు, దాన్ని పక్కన పెట్టేసేసి వీళ్ళు ఏదో వాళ్ళకి సొంతమైన సంస్థలు ప్రతి రంగంలోనూ ఇలా జరుగుతోంది. గత ప్రభుత్వంలో ఖచ్చితంగా జరిగిందనేది వాస్తవం. ఎందుకంటే ప్రభుత్వ సారా దుకాణాలకి వెళ్తే నువ్వు క్యాష్ పే చేయాలి. What is that? అసలు క్యాష్ పే చేయటం ఏంటి? వాళ్ళ ఫోన్పే ప్రపంచవ్యాప్తంగా భారతదేశం రికార్డ్ నెంబర్ ఆఫ్ ట్రాన్సాక్షన్స్ చేస్తుంది పర్ డే. వాళ్ళ నా దగ్గర నేను ఇప్పుడు రైతు బజారుకు భార్యకి కూరలు తీసుకురావడానికి పంపించా, సెల్ ఫోన్ పంపించాం, ప్రతి చోట ఫోన్ పే కొడుతున్నారు, డబ్బులు పే చేస్తున్నారు, తెచ్చుకుంటున్నారు. అసలు క్యాష్ పే చేయడం అంటేనే దానిలో అవినీతి ఎంత ఉందో చివరికి ఏమి తెలియని వాళ్ళు కూడా అర్థం చేసుకునే పరిస్థితి ఉంది. సో అటువంటిది ముందర ఈ అవినీతి కుక్కల్ని బయటపెట్టి, ఇది కేవలం మన వ్యవస్థలో ఉన్న లోపం మాత్రమే. ప్రభుత్వాలు ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం చాలా ఎంతో పకడ్బందీగా పనిచేస్తోంది. అలాగే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా పనిచేసినా కూడా ఒక విషయం కోసం ఇప్పుడు ఈ తిరుపతి లడ్డూనే విషయమే తీసుకుందాం, 5 సంవత్సరాలు పట్టింది. 5 సంవత్సరాల్లో జీవితాలే మారిపోతున్నాయి, అసలు సమాజం రూపురేఖలే మారిపోయి. ఈ సందర్భంలో సత్వరమైన న్యాయ వ్యవస్థని రూపొందించి దాని ప్రకారము మనకి ఏదన్నా నేరారోపణ జరిగినప్పుడు చకచక within no time, within కొంత నిర్ణీత సమయంలో కనుక న్యాయ వ్యవస్థ పనిచేసినట్లయితే ఇలాంటి అవినీతిని అరికట్టడానికి ఎంతో ఉపయోగం ఉంది. ఇది కేవలం ప్రభుత్వాల తప్పిదం కన్నా కూడా న్యాయ వ్యవస్థ తప్పిదం అనేది నా ప్రగాఢమైన విశ్వాసం. న్యాయ వ్యవస్థ కనుక వేగంగా పనిచేసినట్లయితే ఖచ్చితంగా, ఎందుకంటే 150 దాదాపుగా 146 కోట్ల మంది జనాభా ఉన్న ఈ దేశంలో ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ అనేది పగడ్బందీగా లేకపోతే ఈ అవినీతి భారతదేశంలో లాంటి దేశాల్లో జరిగే అవినీతిని ఎవ్వరు అరికట్టలేరు, కాదనలేని వాస్తవం. కాబట్టి ప్రభుత్వాలు మేల్కొని పార్లమెంట్లో అన్ని ప్రభుత్వ ప్రతిపక్షాలన్నీ కలిపి సమున్నతంగా ఆలోచించి దీనిపైన ఒక చర్చ జరిపి ఆ చర్చ ప్రకారము న్యాయ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి మొట్టమొదట భారతదేశానికి దరిద్రంలా పట్టిన కొలీజియం వ్యవస్థని రూపుమాపి న్యాయ వ్యవస్థలో సమూలమైన మార్పులు తీసుకొచ్చి తద్వారా ప్రజలకి న్యాయం త్వరితంగా చేరేటట్టుగా చూడాలి. ఇది
గవర్నమెంట్ వచ్చిన తర్వాత పాత విధానాలు కొన్ని మార్చారు, కొత్త విధానాలు మొదలు పెడుతున్నారు. సచివాలయాలు ఉన్నాయి, వార్డు సచివాలయాలు, వాటి మీద విజన్ యూనిట్స్గా మారుస్తున్నారు. అంటే అది ప్రస్తుతం గ్రామ సచివాలయాలు ఎలా ఉపయోగించుకున్నారు? వాలంటీర్ వ్యవస్థను తీశారు. అంటే వాలంటీర్లు వర్క్ చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి, వేరే వర్క్ ఇప్పుడున్న గ్రామ సచివాలయాలకి వార్డు సచివాలయాలకి పని పెంచాలి అని చెప్పి వాళ్ళకే పని కొంచెం ఇస్తా వాలంటీర్లను పక్కన పెట్టారు. గ్రామ సచివాలయాల మీద మీరేం చెప్పదలుచుకున్నారు? వాటిని ఇంకా ఇంకా మెరుగ్గా ఎలా వాడుకోవచ్చు?
గ్రామ మెరుగ్గా అంటే అసలు పనే చేయట్లేదండి అక్కడ గ్రామ పంచాయతీలు పనే చేయటంలా. ఎందుకంటే నాకు జరిగింది కాబట్టి నేను చెప్తున్నా, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు కదా. ఎందుకంటే మేము ఉండేది విద్యాధరపురం, నాది గన్నవరంలో పెట్టాడు నా పేరు, మ్యాపింగ్ అంటారే అక్కడ పెట్టాడంట మ్యాపింగ్. మరి నేను ఎలా గన్నవరం వెళ్ళిందో నాకు తెలియదు. అక్కడికి వెళ్తే ఎవరు సమాధానం చెప్పేవాళ్ళు లేరు నాకు. ఇక్కడికి మార్చమంటేనేమో ఎవరు వీళ్ళు పోనీ వీళ్ళు తీసేయండి, అక్కడ తీసేసి ఇక్కడ ఎక్కించండి అని వీళ్ళని అడిగా. వాళ్ళు క్యాన్సిల్ చేస్తేనే మేము ఎక్కించగలమని వీళ్ళు అంటున్నారు. అది
అంటే ఎవరైతే ఇప్పుడు మనకి మెరుగ్గా పనిచేస్తున్న పెట్టిన ఆ కార్యాలయాల్లో మన పని సంక్లిష్టం అవుతుంది, అసలు పని కూడా జరగట్లేదు మీకు.
పని జరుగుద్ది, జరిగే విధానం సరిగ్గా చెప్పట్ల.
అంటే జవాబుదారీతనం లేదంటారు.
అది అది జవాబు ఉందనుకోండి ఈజీగానే పని అయిపోద్ది, అది లేకే ఇబ్బందిగా ఉంది.
అంటే మీకు వాలంటీర్లు ఉన్నప్పుడు ఏమైనా వేరే వేరే ఇతరత్ర ఏమైనా ఎక్కువ పని చేయడం జరగడం జరిగిందా?
అంటే వాళ్ళతోటి మనకి ఇంటి దగ్గర వాళ్ళే కాబట్టి అలా కాబట్టి ఇలా చేసుకోమని చెప్పేవాళ్ళు. అది అయింది.
అప్పుడు అలా పని అయ్యేదా మీకు? సో దీన్ని మెరుగుపరచడం అంటే ఇప్పుడు విజన్ యూనిట్గా మారుద్దాం అని చెప్పి ముఖ్యమంత్రి గారు అనుకుంటున్నారు. దానిలో ఎలాంటి మార్పులు మీరు ఆశిస్తున్నారు మీ పనులకి?
వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకుంటే చాలండి, ఇంకేం అక్కర్లా. రిసీవ్ చేసుకొని పని చేస్తే చాలు, ఇంకేముంది. దాని మీద కమాండింగ్ లేదు ఎవరికి. అది
అంటే ఎక్కువగా వాళ్ళు మీ పని అలా వాళ్ళు ఒక మాట చెప్పి పంపించేస్తున్నారు
అంతే. అది పని అవ్వకుండానే పని చెప్పేసి రేపు అండి ఎల్లుండి అండి అని చెప్తున్నారు.
వాళ్ళని తొలగించడానికి కానీ మార్చడానికి కానీ ప్రభుత్వానికి అయితే వెసులుబాటు లేదు ప్రస్తుతానికి. రాజ్యాంగపరంగా వాళ్ళకి హక్కులు ఉన్నాయి. వాటిని ఎలా మారిస్తే అంటే ఎంతమంది ఉండాలంటారు? అది ఆ వ్యవస్థను ఇంకా ఎలా మార్చాలంటారు?
ఎలా మార్చేది అండి? పని చేసేవాడిని ఉంచమంటాం, పని చేయని వాడిని పక్కన పడేయటమే, అంతే. ఇంకేముంది, కూర్చోబెట్టి మేపటమే.
ఆ సచివాలయాల్లో ఉద్యోగులు మాకు ఆత్మగౌరవం ఉంది, మేము అన్ని పనులు మాకు చెప్ప తిరగము, తిరిగే పనులు మాకు చెప్పమాకండి, డోర్ టు డోర్ అంటున్నారు. దాని మీద మీ స్పందన ఏంటి?
తిరిగే పని చేయకుండా కూర్చునే పని చేయకుండా ఇంకా దేనికి వాళ్ళతో జీతాలు ఉండవు కదా. మా జీతాలు ఎవడిస్తున్నాడు వాళ్ళకి? గవర్నమెంటే ఇచ్చేది, గవర్నమెంట్కి ట్యాక్స్ లేక వచ్చేది. చెయ్యను అని వాళ్ళే చెప్పినప్పుడు ఇంకా వాళ్ళతో ఉద్యోగం చేయించాల్సిన అవసరం ఉంది. ఏం చేసి వెళ్ళిపోమని చెప్పటమే.
అంతే కదండి.
ప్రభుత్వ ఉద్యోగులు కొంతమంది అసలు పని చేయకుండా కూర్చోవచ్చు అన్నట్టే ప్రభుత్వ ఉద్యోగులు వస్తే మాకు హక్కులు ఉన్నాయని చెప్పి అంటున్నారు.
వాళ్ళు కూర్చునే హక్కు ఉండి జీతం ఇచ్చే హక్కు ఉందా? కూర్చుంటే పని చేస్తేనే కదా జీతం ఇచ్చేది. పని చేయకుండా జీతం ఎవడిస్తాడు? మనం జీతానికి పెట్టుకునే దేనికి? పని మనం ఒక్కడం చేయలేక మనం గుమస్తాలను పెట్టుకుంటాం. ఆడు చేసే పని నేను చేసేకాడు ఇంకా ఆడెందుకు నాకు? అది
ప్రభుత్వ విధానాల మీద మీ స్పందన ఏంటి?
ప్రభుత్వ విధానాలు మనకేం తెలుస్తాయి? మనకైన పనులు ఆయన ఇవ్వలేదని చెప్పగలం కానీ ప్రభుత్వ విధానాలు మనకు తెలవదు.
తిరుపతి వెళ్తూ ఉంటారా?
వెళ్తాం.
కల్తీ లడ్డు ఏంటంటే అది నెయ్యే కాదని చెప్పి రిపోర్ట్ వచ్చింది ఫైనల్గా.
మరి కోర్టు వచ్చిందంటే నిజమేగా లెక్క. వాళ్ళు మాయ చేశారంటే అది వాళ్ళు వాళ్ళు చూసుకోవాల్సిందే, మనం చేయలేం కదా దాన్ని. ఈయనేమో మాయ అంటాడు, ఆయనేమో నిజం అంటాడు.
వీళ్ళు వీళ్ళు అంటున్నారనే ఇప్పుడు సెంట్రల్ సిబిఐకి ఇస్తే సుప్రీంకోర్టు ఒక సిట్ వేస్తే ఆ సిట్ తేల్చేసింది. అంటే ఇది రెండోసారి. మొదటిసారి చెప్తే వీళ్ళు ఒప్పుకోలేదు, సిబిఐకి ఏమన్నారు. సిబిఐకి ఇస్తే ఇప్పుడు సిబిఐ కూడా తెలిసిందంటే అది అసలు నెయ్యే కాదు, 90% పామ్ ఆయిల్ ఒకటి కలిపారు, 10% మాత్రం గీ ఎసెన్షియల్స్ కలిపారు అని చెప్పి ఫైనల్గా రిపోర్ట్ వచ్చేసింది.
కోర్టు వచ్చిందంటే గవర్నమెంట్దే కదా, కూడా మరి వాళ్ళదే, వాళ్ళు నమ్మాలి కదా మరి.
రిపోర్ట్స్ని కూడా అంటే వాళ్ళు చెప్పిన విధంగా రిపోర్ట్ వచ్చినా కూడా వీళ్ళు ఏమంటున్నారంటే దాన్ని కూడా వీళ్ళు ఏదో చేశారు ఆ రిపోర్ట్ని, అది కరెక్ట్ కాదు అని చెప్పి వాళ్ళు తప్పించుకుంటారు.
అవును, తప్పించుకోవడానికి ఎవడైనా తప్పించుకుంటాడు. నిజమైతే వాడు గట్టిగా నిలబడతాడు, నిజం కాదు కాబట్టి సాకులు చెప్తాడు, అంతే కదా.
ఈ లడ్డూ సైజ్ తగ్గించడం, ధరలు పెంచడం, సేవల ధరలు పెంచడం, ప్రవేశ రుసుము పెంచడం తిరుపతిలో, ఇవన్నీ వరుసగా అప్పట్లో జరిగినాయి.
అసలు గవర్నమెంట్ కాకుండా హిందూ సంస్థలకు ఇచ్చేస్తే ఇంకా సమస్య లేదు కదా. హిందూ సంస్థల్ని ఇప్పుడు ఒక్క బోర్డు ఒక్క వాళ్ళకి ఇచ్చినట్టే హిందూ సంస్థల్ని హిందువులకు ఇవ్వాలి. అది దాంట్లో ఇతరులు వాళ్ళు ఎలా చేర్చుకోలేదో మనల్ని కూడా మనం చేర్చుకోకూడదు. అది
మీరు అప్పుడు ప్రత్యక్షంగా చూశారు లడ్డు సైజు, లడ్డూలో నాణ్యత తగ్గడం, సైజు తగ్గడం, ధర పెంచడం, విచ్చలవిడిగా అమ్మేయటం.
ధర పెంచడం అంటే వేట్లను బట్టి పెంచడం దాంట్లో తప్పు లేదు. నాణ్యత తగ్గించడం అనేది తప్పు.
నాణ్యత దాని పరిమాణం తగ్గించారు.
నిర్మాణం అంటే దాని కాస్ట్
అదే సమయంలో దాన్ని హోల్సేల్గా ఎక్కడ పడితే గుళ్ళో కాకుండా ఎక్కడ పడితే అక్కడ దొరికేట్టు చేసేసారు. అంటే ఒక అమ్మకం వస్తువుగా దాన్ని మార్చేశారు.
మార్చి అది తప్పు. అమ్మకూడదు కదా, గుళ్ళోనే అమ్మాలి కదా, గుళ్ళోనే అమ్మాలి కదా. అది
అంటే టీటీడీ దేవస్థానం సంస్థలు ఎక్కడైతే ఉన్నాయో గుళ్ళు ఎక్కడెక్కడో అక్కడక్కడ మొత్తం ఎన్ని కావాలంటే అన్ని అమ్మేసేటట్టు దాన్ని మార్చేశారు.
అమ్మేటువంటి అందరికీ సర్దుబాటు చేద్దామనే ఆలోచన అనమాట అది. అంతేగాని అది బిజినెస్ కాదు కదా. ప్రసాదం అనేది అందరికీ ఇష్టం. ప్రసాదం అన్ని చోట్ల దొరికింది అనుకోండి, ప్రీతిగా తింటారు. అది
నాణ్యత తగ్గడం మీరు గమనించారా?
నాణ్యత తగ్గింది, కానీ ప్రసాదంగా తింటమే కానీ నాణ్యతగా కాదు అది.
Okay sir, thank you. దర్యాప్తులు మేము ఒప్పుకోమంటారు. సెంట్రల్ నుంచి చేసిన దర్యాప్తును కూడా అది కూడా రాంగ్ అని చెప్పి అంటున్నారు. ఇంకోటి ఏంటంటే ఏదైనా దర్యాప్తు చేసే సంస్థల మీద వీళ్ళు ఏంటంటే మేము రాము, కోర్టుకు మేము రాము అని చెప్పి అంటున్నారు. గత ప్రభుత్వంలో పనిచేసిన వాళ్ళు అది. సో వ్యవస్థలు ఎలా సెట్ అవుతాయి అంటారు ఇలా ఉంటే కనుక? ఏదైనా ఒక ఇష్యూ తీసుకున్నప్పుడు కూడా ఇలాగా ఈ ఫ్రిక్షన్, ఈ ఘర్షణ కనుక చెలరేగుతుంటే ఘర్షణ వాళ్ళు సృష్టిస్తున్నారు. ఈ పరిస్థితిలో ఇప్పుడు సామాన్యుడికి కానీ చూసే వాళ్ళకి మీకు న్యాయం సరిగ్గా జరగదు అని అనిపిస్తుందా?
ఎట్లాగంటే సార్, ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ దర్యాప్తు చేస్తున్నా కానీ నేను వినను అంటే ఇంకా దానికి ఎవరు ఏం చేయలేరు.
దానికి వాళ్ళే పరిణామం అనుభవించాల్సింది, ఎదుర్కోవాల్సిందే, తప్పదు.
ఎదుర్కోవాలి.
ఎవరైనా మీరైనా నేనైనా ఇంకొకళ్ళైనా వీళ్ళైనా వాళ్ళని. న్యాయం అనేది న్యాయంగానే పద్ధంగానే ఉండాలి. మనం తినే దాంట్లో అన్నిట్లో కూడా భగవంతుడి దగ్గర కూడా చేస్తున్నారంటే అది చాలా తప్పు కదా. మనం వెళ్ళేది దేనికి? భగవంతుడి దగ్గర మంచి జరగాలని వెళ్తాం, చెడు కోరుకుని ఎవరు వెళ్ళరు కదా. మరి అక్కడ చెడు జరుగుతుందంటే ఇంకా మీరు చెప్పండి, ఇంక మనం దానికి ఆ చర్యలకు వాళ్ళకి తప్పదు, మీకైనా నాకైనా.
సామాన్యులు లేదా చాలా అట్టడుగు వర్గాలు తప్పనిసరిగా బలహీనంగా తాగే, బలహీనత వల్ల తాగే ఈ మద్యం ఇలాంటివి కూడా కల్తీ చేశారు.
కల్తీ సార్ అది. మద్యం కల్తీ అంటే ఎంతోమంది చనిపోయారు పాపం. మా ఇళ్ళ దగ్గర కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు దానివల్లే. తాగేసేసి ఎట్లా పడితే అట్లాగా, మరి దాంట్లో ఏం కలిపారు ఏంటో మనకైతే తెలియదు, దానివల్ల చనిపోయారన్నారు హాస్పిటల్కి వెళితే తీసుకెళ్తే.
ఇలాగా వీళ్ళు చేస్తున్న కల్తీ కానీ అది కానీ ప్రస్తుత ప్రభుత్వంలో కూడా కొంతమంది అవి చేతిలో తీసుకొని అంటే ఆదాయాన్ని వదిలిపెట్టట్ల. రాజకీయ రంగం కానీ లేదంటే కొన్ని అధికార వర్గాలు కానీ అయ్యే కొనసాగిస్తున్నాయి. అసలు ఇలాగా తయారైపోయింది. గత 5 ఏళ్లలో ఇలాంటి జరిగిన నష్టం ఎప్పుడు పూడుతుంది అనుకుంటున్నారు? గంజాయి
అప్పుడు వచ్చేసి ఆ నష్టం కూడుకోవాలంటే కనీసం 15-20 సంవత్సరాలు పడుతుంది సార్. 5 yearsలో అంతా కోల్పోయింది మన ఆంధ్రప్రదేశ్, చాలా కోల్పోయింది. వచ్చినట్టు ఉండకుండా వెళ్ళిపోతే ఇంకేం చేస్తాం సార్? బతికే తట్టాల్సిన చిన్న చిన్న వర్కర్స్, లేబర్ వర్క్ చేసుకున్న వాళ్ళు ఎలా బతకాలి? అవకాశం ఉండాలి కదా, ఆ ఇన్కమ్ ఉండాలి. ఇన్కమ్ ఉంటే రోజు వాళ్ళు పని చేసుకుంటేనే కదా సార్ వచ్చేది. 500, 600, 700 ఏదో ఇస్తారు సార్ వాళ్ళకి. అవి లేకుండా వాళ్ళు ఎట్లా బతికేది? ఏం చేయాలి? వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నాయి కానీ వచ్చేది ఏం లేదు. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తావు వస్తుంది అన్నారు, మరి ఎంతవరకు నిజమనే తెలియదు.
ఏదైనా అది అట్టడుగు వర్గాలకు అలా అన్యాయం జరుగుతుంది. ఇప్పుడు పై వర్గాలు అంటే చదువుకున్న వాళ్ళు, నవతరం రేపటి తరానికి కోసం కొన్ని సంస్థలు వస్తాయని చెప్పి చెప్తుంటే ఆ సంస్థలు చాలా చెడు, అవి రాకూడదు, ఆ వచ్చేవి కూడా రాకూడదు అని చెప్పి ప్రచారం చేస్తారు.
అది చెడు మంచి అనేది ఇప్పుడు రాకుండా మనం ఏం చెబుతాం? అది చెప్పుకునే వాళ్ళ ఉంటుంది, నేను చెప్పలేను, మీరు చెప్పలేరు. అది సంగతి. చెడు మంచి అనేది వచ్చే వర్గాలు చెడు అట్నేమన్నా తీసుకురారు ఎవరు, ఇంత హోప్ చేసి వచ్చే చెడు అని చెబుతున్నాం అంటే మరి దాని ఎంతవరకు నిజం అనేది మనకు.
ఎస్పెషల్లీ గూగుల్ తీసుకుంటే గూగుల్ అది చాలా పెద్ద సంస్థ. 1,30,000 కోట్లతో ఒక సంస్థ వస్తున్నప్పుడు దాని మీద అది ఉంది ఇది ఉంది అని చెప్పి వీళ్ళు వంకలు పెడతా ఒక చెడుని క్రియేట్ చేస్తున్నారు. తర్వాత దాన్ని ప్రజలు వ్యతిరేకత రాగానే కాదు పర్లేదు అది మంచిదే అని చెప్పాను.
గూగుల్ అంటే గూగుల్ మించింది ఇంకా అసలు ఏముంది మన వరల్డ్ మొత్తం మీద. అది చెడుదంటే ఇంకెవరండి అంత అమాయకంగా వినేవాళ్ళు లేరు, చెప్పేవాళ్ళు అమాయకులు అనుకోవాలి. అది ఒకటే.